Hello everyone, welcome back to our channel. So last నేను కొన్ని వీడియోస్ అయితే షేర్ చేసినప్పుడు లైక్ నా laproscopy surgery గురించి కానీ adenomyosis గురించి, సో వాటి గురించి కొన్ని డౌట్స్ అయితే నన్ను అడిగారు. Adenomyosis అంటే ఏంటి, అలాగే లాప్రోస్కోపీ సర్జరీకి ఎంత ఖర్చు అయ్యింది మీకు అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. దాని గురించి ఒక వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. Adenomyosis అంటే ఏంటి, దాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, దాని తర్వాత వచ్చిన తర్వాత ఎలా ప్రాసెసింగ్, సో దానికి కావాల్సిన డైట్స్, సో వీటి గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న 1 minute 2 minute అయితే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే నేను షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ నాకు బిఫోర్ మ్యారేజ్ ఎలాంటి స్టమక్ పెయిన్ అయితే మెన్సెస్ టైంలో అంటే పీరియడ్స్ టైంలో నేను ఎప్పుడూ ఫేస్ చేయలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నాకు స్టమక్ పెయిన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇది ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో కూడా నాకైతే అసలు కొంచెం కూడా ఐడియా లేదు. బట్ 1 year అలాగే నేను ఆ పెయిన్ తోటే సఫర్ అవుతూనే ఉండేదాన్ని. 1 year తర్వాత నేను ఒక హాస్పిటల్ అయితే చూపించుకుంటే ఇలా నాకు పెయిన్ ఎక్కువగా వస్తుంది, మెన్సెస్ టైంలోనే ఎక్కువ వస్తుంది అని చూపించుకుంటే వాళ్ళు ఎవ్రీ వీక్ స్కానింగ్ అయితే పెట్టేవాళ్ళు. ఫోలిక్ స్టడీ చేస్తారు కదా, ఫాలిక్యులర్ స్టడీస్ చేస్తారు. సో దాని ప్రకారంగా వాళ్ళు స్కానింగ్ చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే కనిపించలేదు, ఇది నార్మల్ అని వాళ్ళు కూడా అన్నారనమాట. సో పీరియడ్స్ టైంలో పెయిన్ కామనే అన్నారు. బట్ నాకు ఆ పెయిన్ అనేది డబుల్ త్రిబుల్లో వచ్చేది. అది చెప్పినా వాళ్ళు మెడిసిన్స్ ఇచ్చేవాళ్ళు, ఆ మెడిసిన్స్ అయితే వాడేదాన్ని. బట్ ఎవ్రీ మంత్ మెడిసిన్స్ వేసుకునేదాన్ని, అయినా పెయిన్ అయితే అలాగ వస్తూనే ఉండేదన్నమాట. తర్వాత ఇంకా సెకండ్ ఇయర్లోని నేను హైదరాబాద్కి అయితే వెళ్ళాను నా హెయిర్ ట్రీట్మెంట్కి. అప్పుడు నాకు హెయిర్ బాగా లాస్ అవుతుంటే హెయిర్ ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్కి వెళ్ళినప్పుడు సో అప్పుడు ఏమైనా హార్మోనల్ చేంజెస్ ఏమైనా ఉన్నాయా, pcos ఏమైనా ఉందా అని వాళ్ళు ఒక స్కానింగ్ అయితే రాసిచ్చారు, 3D scanning. ఆ 3D scanning అప్పుడు ఇంకా ఇన్ డీటెయిల్గా ఉంటుంది ఆ స్కానింగ్ కాబట్టి దాంట్లో ఐడెంటిఫై చేయగలిగారు. ఇవన్నీ adenomyosis అనేది చాలా చిన్నగా ఉంటాయన్నమాట, చాలా కష్టం స్కానింగ్లో కూడా తెలియడము. సో 3D స్కానింగ్లో నాకు అది బయటపడింది. సో అక్కడ డాక్టర్ pcos నీకైతే ప్రజెంట్ అయితే లేదు, బట్ యూట్రస్లో ఏదో ప్రాబ్లం ఉంది, ఒకసారి గైనకాలజిస్ట్ వెళ్ళి కలవండి అని చెప్పారు. అక్కడ నా ఫ్రెండ్ ఒకసారి కనుక్కొని నేను మంచి ఫేమస్ ఉన్న డాక్టర్ని హైదరాబాద్లో వెళ్ళి కలిశాను. వాళ్ళు కూడా నా రిపోర్ట్స్ చూసి మళ్ళీ వాళ్ళు స్కానింగ్స్ అని టెస్ట్లు అని అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు నాకు adenomyosis వచ్చిందని. సో ఫర్దర్గా మళ్ళీ తర్వాత ఏం చేయగలుగుతాము, దీనికి ఏమైనా treatment ఉందా అని మేమైతే అడిగాను. అడిగితే వాళ్ళు దీనికి treatment అయితే పర్మనెంట్గా అయితే లేదు, నీకు పిల్లలు లేరు కాబట్టి నేను యూట్రస్ కంప్లీట్గా తీసేయమని అంటే గర్భసంచి తీసేయమని నేను సజెస్ట్ అయితే చేయను. ఎందుకంటే ఈ adenomyosis అనేది గర్భసంచి లోపలైతే ఉంటుంది, గ్రో అవుతూ ఉంటుంది. సో దీన్ని పర్మనెంట్గా తీస్తేనే దానికి పర్మనెంట్ సొల్యూషన్ అయితే వస్తుందన్నమాట. సో డాక్టర్ అది సజెస్ట్ చేయలేదు. సో నీకు 6 months medicines అయితే ఇస్తాను, ఈ మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉండు, మేబీ లక్ అంటే కొంతమందికి లక్ కలిసి వస్తుంటుంది కదా, మెడికల్ మిరాకల్ అంటుంటారు కదా, సో అలా జరగవచ్చు, కొంతమందికి అయితే ఇది రికవర్ అయ్యింది, ఇలా మెడిసిన్స్ వాడుతూ వాళ్ళకి పిల్లలు పుట్టారని చెప్పేసి డాక్టర్ నాకు 6 months medicine అయితే పెట్టారు. ఆ 6 months medicine తీసుకున్నా కూడా నాకు స్టమక్ పెయిన్లో ఇంత కూడా చేంజ్ అయితే రాలేదు. అసలు నార్మల్గా వచ్చే స్టమక్ పెయిన్ కంటే ఇది ఇంకా డబుల్ త్రిబుల్లో ఉందన్నమాట. నాకు స్టమక్ పెయిన్ చాలా భరించలేనంత పెయిన్తో అయితే సఫర్ అయ్యేదాన్ని.
తర్వాత ఇంకా మళ్ళీ 1 ఇయర్ తర్వాత థర్డ్ ఇయర్లో నేను మళ్ళీ ఇంకొక ఒపీనియన్ తీసుకుందాము, సో ఇక్కడ గర్భసంచి తీసేయమన్నారు కంప్లీట్గా, ఇంకొక ఒపీనియన్ తీసుకుందామని కేరళలో హాస్పిటల్కి అయితే వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ ఇదే సేమ్ రిపోర్ట్స్ అన్నీ మెడిసిన్స్ అన్నీ చూపించాను. వాళ్ళు కూడా స్కానింగ్స్ చేశారు, ఎంఆర్ఐ స్కానింగ్ కూడా చేశారు. పర్టికులర్గా ఏ ప్లేస్లో గ్రో అవుతుందో అని చెప్పేసి ఎంఆర్ఐ స్కానింగ్లో మొత్తం అన్నీ కంప్లీట్గా చూసిన తర్వాత కన్ఫర్మ్ అయిపోయింది, ఎస్ adenomyosis ఉంది అని చెప్పేసి. సో ఇక్కడ డాక్టర్ మాత్రం నీకు పిల్లలు లేరు కాబట్టి నేను laproscopy surgery ద్వారా ఎంతైతే పాసిబుల్ అవుతుందో అన్ని రిమూవ్ చేయడానికి నేను రిమూవ్ చేయగలుగుతాను, ట్రై చేద్దాము ఈ విధంగా అనేసి డాక్టర్ ఒక చిన్న హోప్ అయితే ఇచ్చారనమాట. దానికి కూడా కొంతమంది అంటే మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళైతే ఇప్పుడే ఎందుకు స్టమక్ పైన స్టిచ్చెస్ కట్ అవ్వడము ఇలా అన్నీ ఎందుకు, గర్భసంచి కట్ చేయడం ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి కొంచెం అయితే ఆలోచన అయితే చేశాము. దాని తర్వాత 6 మంత్స్ వెయిట్ చేసి అక్కడ కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు, అవి వాడాను. సో ఈ 3 ఇయర్స్ అంతా ఇలాగే నడుస్తూనే ఉందన్నమాట. టెస్ట్లు మందులు, టెస్ట్లు మందులు ఇలాగే నడుస్తూనే ఉంది. ఇంకా మళ్ళీ 6 మంత్స్ తర్వాత ఇంకా 4th year దగ్గరకు వస్తుండగా నేను ఇదైతే చేయించుకున్నాను అనమాట. ఈ సర్జరీ అయితే 4 ఇయర్స్ తర్వాత ఈ సర్జరీ అయితే చేయించుకున్నాను. లాస్ట్ అంటే ఈ ఇయర్లోనే జూలైలోనే ఈ సర్జరీ అయితే కంప్లీట్గా ఇంకా ఒక డెసిషన్కి వచ్చి చేయించుకుందాము అని చెప్పేసి ధైర్యం చేసి చేయించుకున్నాను అనమాట. సో బిఫోర్ మొత్తం నా ఎక్స్పీరియన్స్ అంతా ఇది అనమాట. సో దీన్ని ఎలా ఐడెంటిఫై చేయగలిగాను మొత్తానికి అయితే నాకు ఇలా బయటపడింది. సో ఈ విధంగా నాకైతే బయటపడిందని ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. అసలు adenomyosis అంటే ఏంటి ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అడినోమైసిస్కి ఫైబ్రాయిడ్స్కి ఉన్న డిఫరెన్సెస్ కూడా నేను షేర్ చేస్తాను. Adenomyosis అనేది ఒక చిన్న చిన్న పీసెస్ గాను ఎండోమెట్రియం లైన్ అంటే గర్భసంచి గోడ లోపల పెరుగుతుంది అనమాట. మేము పెరిగే మంత్స్ పెరిగే కొద్దీ అక్కడ కూడా బ్లడ్ క్లాట్స్ అనేవి చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటాయి, మైన్యూట్గా ఉంటాయన్నమాట. అవి కనుక్కోవడం కూడా డీప్ స్కానింగ్లో కనుక్కోవడం కూడా చాలా కష్టము. ఎందుకంటే అవి ఒక ప్లేస్లో ఫిక్స్ అయ్యి ఉండవు. అక్కడ మజిల్ లోపల బ్లడ్ ఫ్లో ఎలాగైతే ఉంటుంది కదా, ఆ బ్లడ్ ఫ్లోలో ఇది కూడా కలిసిపోయి మొత్తం అంతా యూట్రస్ అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. సో దీనికి ఒక పర్టికులర్ ప్లేస్ అయితే ఉండదన్నమాట ఐడెంటిఫై చేయడానికి. సో అందుకే గర్భసంచి తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది adenomyosis వస్తే. అలాగే ఫైబ్రాయిడ్స్ అయితే ఫైబ్రాయిడ్స్ అలా కాదు, ఫైబ్రాయిడ్స్కి అయితే ఒక పర్టికులర్ ప్లేస్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఫైబ్రాయిడ్స్ అనేది గడ్డ రూపంలో ఉంటుంది కదా, సో అది ఒక ప్లేస్లో అతుక్కొని ఉంటుంది. ఒకవేళ ఫైబ్రాయిడ్స్ వచ్చిన గర్భసంచిలో కానీ, గర్భసంచి గోడ పైన కానీ, గర్భసంచి గోడ లోపల కానీ ఎక్కడ గ్రో అయినా కూడా ఆ పర్టికులర్ ప్లేస్ని, ఆ పర్టికులర్ మజిల్ని రిమూవ్ చేసి ఈజీగా రిమూవ్ అయితే చేయగలుగుతారు. ఈ అడినోమైసిస్కి వచ్చేసరికి ఇటు అది ఎటు ఏ స్పేస్లో ఉండదు కాబట్టి మొత్తం అంతా చుట్టూ ఉంటుంది. ప్లేస్కి వెళ్ళేసరికి అది మూవ్ అయిపోతుంది అనమాట. సో అందుకే adenomyosis కేసులో చాలా చాలా అంటే చాలా కష్టం అవుతుందన్నమాట. బట్ ఈ రెండిటికి ఉన్న సిమ్టమ్స్ మాత్రం సేమే అనమాట. హెవీ బ్లీడింగ్ అవ్వడం కానీ, సో యూట్రస్ బల్కీగా మారడం కానీ, అలాగే మెన్సెస్ టైంలోని బ్లీడింగ్ అనేది ఓవర్ బ్లీడింగ్ అవ్వడం కానీ, సో బల్కీ యూట్రస్ అవ్వడం వల్ల మనకి అబ్డామినల్ కూడా అంటే మన స్టమక్ కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో పెయిన్ అయితే విపరీతమైన మంత్స్ పెరిగే కొద్దీ పెయిన్ కూడా ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. సిమ్టమ్స్ అయితే ఈ రెండు విషయాలలో సేమ్గానే ఉంటుంది. ఇప్పుడు నా కేసులో చూసుకుంటే adenomyosis వచ్చింది కాబట్టి సో దీన్ని నేను గర్భసంచి తీపించుకోలేను కాబట్టి ఇంకా లాప్రోస్కోపీ సర్జరీకి అయితే వెళ్ళాను. సో సర్జరీ కంటే ముందు దానికి కూడా మేము టైం తీసుకున్నాము, ఒక 3 months 4 months అలాగా మళ్ళీ ఆలోచన చేసి మళ్ళీ వస్తామని చెప్పేసి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత బిఫోర్ డే నన్ను అడ్మిట్ అవ్వమన్నారు. ఫస్ట్ అయితే జస్ట్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అంతా మార్నింగ్ సర్జరీ అయిపోతుంది, రెస్ట్ తీసుకుంటావు, ఈవినింగ్ లోపల ఇంటికి వెళ్ళిపోవచ్చు, డిశ్చార్జ్ అవ్వచ్చు అనేసి చెప్పారు. బట్ నేను అడ్మిట్ వెళ్ళే రోజైతే ఆ రోజు మాత్రము 5 days అని అయితే నాకు చెప్పారు. ఇది laproscopy equal to C section లాంటిదే, బట్ సి సెక్షన్లోనే మనకి ఎక్కువ కట్ అయితే ఉంటుంది స్టమక్ పైన, అంటే బాడీ పైన స్టిచ్చెస్ అవన్నీ కూడా ఎక్కువ పడతాయి. సో ఈ లాప్రోస్కోపీ ద్వారా జస్ట్ హోల్స్ మాత్రమే ఉంటాయి, 4 హోల్స్. ఆల్రెడీ అది ఎలా చేస్తారనేది నా వీడియోలో నేను షేర్ చేసుకున్నాను. సో మొత్తం ఇలా అయితే ప్రాసెస్ అయితే జరుగుతుంది. దీనికి కూడా మనకి స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు, సో ఇంకా ఇవన్నీ కూడా ఫాస్టింగ్లో వెళ్ళాల్సి, సర్జరీకి ముందు ఫాస్టింగ్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో నాకు మార్నింగే చేశారు కాబట్టి సో మోషన్ అంతా పోవడానికి అనిమియా అనేది ఒక పెట్టారనమాట. సో దాని ద్వారా మోషన్ అంతా క్లియర్ చేసి తర్వాత మార్నింగ్ 7-8కి ఆ విధంగా నేను ఆపరేషన్ థియేటర్లోకి అయితే వెళ్ళాను. జస్ట్ ఒక 2 hours అయితే ఉండాల్సి వచ్చింది. 2 అవర్స్లో లక్కీ ఏంటంటే నాకు ఆ రోజు నిజంగా చాలా అదృష్టం అని చెప్పొచ్చు. డాక్టర్ కూడా నేను ఎంతవరకు సాధ్యం అవుతుందో, నేను ఎంతవరకు రిమూవ్ చేయగలుగుతానో అంత చేస్తానమ్మా, ఎక్కువ కట్టు పడకుండా, ఎక్కువ అంటే మజిల్ తీసేయకుండా, ఎక్కువ యూట్రస్ మీద కట్టు పడకుండా, కుట్లు పడకుండా నేను ఎంతవరకు తీయగలుగుతానో అంతవరకు తీయగలుగుతాను, అంత దేవుడి దయ అని చెప్పేసి ఆమె కూడా చాలా అంటే చాలా భయపడుతూనే చేసిందనమాట. ఆపరేషన్ థియేటర్ తర్వాత నేను బయటకు వచ్చినాక తన ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంది. ఈవెన్ తను అక్కడ స్క్రీన్, వాళ్ళకి స్క్రీన్స్ ఉంటాయి కదా ఆపరేషన్ థియేటర్లో, సో అక్కడ నాకు కొన్ని పిక్చర్ అయితే ఆమె తీసి యూట్రస్ని లోపల ఇలా ఉంది, సో ఇది adenomyosis ఇలా గ్రో అయ్యింది, అవన్నీ కొన్ని పిక్చర్స్ అయితే నాతో చూపించారు. నేను డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చి రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత నాకు చూపించారు డాక్టర్. ఆ డాక్టర్ చెప్పిన విషయమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు నిజంగా నాకు చాలా అంటే చాలా లక్ ఉండింది. మొత్తం అన్నీ కూడా అంత ఏదైతే adenomyosis అయితే నాకు నా యూట్రస్ ఇన్సైడ్ గ్రో అయ్యిందో అదంతా కూడా ఒకే ప్లేస్లోనే ఉందంట ముద్దలాగా. సో దాన్ని మొత్తం అంతా తీసేయగలిగిందంట. అందుకే నాకు మజిల్ లోపల మజిల్ కూడా ఎక్కువ కట్ అవ్వలేదు, కొన్ని పీసెస్ మాత్రమే కట్ అయ్యాయి. సో అవి కూడా నేను నీ స్క్రీన్లో నేను షేర్ చేస్తాను ఎంత కట్ చేశారు అని చెప్పేసి. చాలా తక్కువ వరకే నాకు కట్ చేశారు, ఎందుకంటే అన్నీ ఆ రోజు ఒకే ప్లేస్లోనే ఉండడం వల్ల నాకు ఈజీ అయ్యిందమ్మా, లేకపోతే చాలా కష్టం అయ్యేది అని కూడా డాక్టర్ నాకు చెప్పారనమాట. ఒక్కొక్కటి తీయడం అంటే చాలా కష్టం కదా.
ఇది గడ్డలాగా అయితే మొత్తం అంతా ఒకసారి తీసేయచ్చు, ఎన్ని గడ్డలున్నా తీసేయచ్చు. బట్ ఇది చిన్న చిన్న పీసెస్ ఒక్కొక్కటి తీయాలంటే ఒక్కొక్క మజిల్ ప్లేస్లో ఒక్కొక్క చోట కట్ చేసుకుంటూ రావాలి కదా మొత్తం అంతా కూడా. సో అందుకే డాక్టర్ అయితే ఆ విధంగా తనైతే షేర్ చేసుకున్నారు. సో ప్రాసెస్ అంతా ఏంటి, ఎలా జరిగింది అనేది నా బ్లాగ్లో నేను షేర్ చేశాను. ఒక లింక్ కూడా ఇస్తాను, మీరు చూడొచ్చు. ఈ లాప్రోస్కోపీ సర్జరీకి నాకు ఎంత ఖర్చు వచ్చిందని కొంతమంది క్వశ్చన్ అయితే వేశారు. సో వాళ్ళకి నేను ఇచ్చే సమాధానము ఇది హాస్పిటల్ని బట్టి ఉంటుందన్నమాట. నేను చూపించుకున్న హాస్పిటల్ లైక్ మిషన్ హాస్పిటల్ అంటే హాఫ్ గవర్నమెంట్ హాఫ్ మిషన్ ఉంటాయి కదా, చారిటీ ఉంటుంది కదా. సో అటువంటి హాస్పిటల్ రన్ చేస్తున్న హాస్పిటల్, డాక్టర్స్ అన్నది కూడా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్. సో హాస్పిటల్ని బట్టి ఉంటుందన్నమాట. నేను వెళ్ళిన హాస్పిటల్లో మాత్రము నాకు ఓన్లీ సర్జరీకి మాత్రమే 55,000 అయితే తీసుకున్నారు. ఇంకా డాక్టర్ ఫీజు ఉంటుంది, ఇంకా అనస్థీషియా అవన్నీ ఫీజు ఉంటాయి కదా అనస్థీషియా ఇచ్చిన వాళ్ళకి. ఇంకా మళ్ళీ ఈ డాక్టర్తో పాటు జూనియర్ డాక్టర్స్ ఉంటారు, సో వాళ్ళ ఛార్జ్ వేస్తారు, రూమ్ రెంట్. అప్పుడు మేము రూమ్ తీసుకున్నాము, నేను 5 డేస్ స్టే చేశాను. సో రూమ్ తీసుకున్నాము. Then ఆ తర్వాత మళ్ళీ మనకి రూమ్ సర్వీస్ చేసే వాళ్ళకి అక్కడ నాకు ఆ ఉన్న 5 డేస్ నాకు ఇంజెక్షన్స్కి, మెడిసిన్స్కి, సో వాటికి, అలాగే నాకు ట్రీట్ చేసిన కొంతమంది నర్సులు ఉంటారు కదా, సో వీళ్ళందరికీ మొత్తం అంతా కలిసి నాకు 1,02,000 అలా అయ్యింది. ఎందుకు నాకు ఎగ్జాక్ట్ నెంబర్ కూడా గుర్తుంది, నేనే పే చేశాను కాబట్టి. డే 1 నుంచి డే 5కి నేను డిశ్చార్జ్ అయ్యాను. అప్పుడు డిశ్చార్జ్ వరకు నేను పే చేసిన అమౌంట్ అయితే ఇది. టోటల్గా అయితే ఇది ఓన్లీ laproscopy surgery అయితే 55,000 అయితే పే చేశాను. ఇంకా సర్జరీ అయిన తర్వాత జస్ట్ టూ అవర్స్కి నన్ను వేరే ఐసీయూకి షిఫ్ట్ చేశారు. థర్డ్ డే మార్నింగ్ నన్ను షిఫ్ట్ చేశారు రూమ్కి. సో 3 డేస్ రూమ్లో ఉన్నాను. 2 డేస్ తర్వాత నన్ను వాక్ చేయమన్నారు. ఎంతైనా నన్ను మనకి C-సెక్షన్ తర్వాత వాక్ చేస్తే ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో, నాకు గర్భసంచి C-సెక్షన్ అప్పుడు గర్భసంచికి ఎట్లా కుట్లు పడతాయో సో లాప్రోస్కోపీలో కూడా సేమ్ అంతే అనమాట. సో లాప్రోస్కోపీ చేసినా కూడా నాకు కుట్లు కూడా యూటరస్కి గర్భసంచికి సేమ్ అలాగే కుట్లు అయితే పడ్డాయి. ఎందుకంటే మజిల్ అయితే తీస్తారు కాబట్టి దానికి కుట్లు అయితే వేస్తారు కదా, సేమ్ అదే విధంగానే నాకు కుట్లు అయితే పడ్డాయి అన్నమాట. అలాగే పైన స్టమక్ పైన 4 హోల్స్ అయితే ఉన్నాయి. సో దానికి 4 స్టిచ్చెస్, 4 ప్లేసెస్లో స్టిచ్చెస్ అయితే పడ్డాయి, 2 3 అలా పడ్డాయి అన్నమాట. ఇలా ప్లస్ సింబల్ అయితే ఉంది, ఆ మొత్తం అంతా కూడా కుట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా జరిగింది. ఫస్ట్ డే వాక్ చేసిన రోజు అయితే నాకు ఫుల్ బాగా నరకంగా అనిపించింది. కుట్లు అయితే నిజంగా చాలా పెయిన్ వచ్చింది. ఆ 2 డేస్ నేను మత్తులో, అంటే 1 డే అంతా మత్తులో ఉండేట్టు నాకు పెయిన్ తెలియదు, కానీ ఆ మత్తు దిగిన తర్వాత నాకు ఫుల్ ఆ పెయిన్స్ అయితే తెలుస్తున్నాయి. ఆ పెయిన్ భరించలేనంత నొప్పి, అసలు నడవలేకపోయాను. నాకు నిజంగా డెలివరీకి చేస్తే ఎంత సఫర్ అవుతారో నాకు అసలు ఏ పిల్లలు లేకుండానే, పిల్లల కంటే ముందే నేను అంత సఫర్ అవ్వాల్సి వచ్చిందనమాట ఈ సర్జరీ ద్వారా. లైట్ ఫుడ్డే పెట్టారు, ఎందుకంటే డైజెషన్ కొంచెం అప్పుడు తక్కువ ఉంటుంది కదా. ఇది ఎలా చేస్తారో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను నా వ్లాగ్లోని, ఇవి ఎక్స్ప్లెయిన్ చేశాను. కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ అనేది ఫిల్ చేసి మొత్తం ఆర్గాన్స్ అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. దాని ద్వారా యూట్రస్ అనేది చాలా ఇంత ఇంత చిన్నగా ఉంటుంది, యూట్రస్ అనేది ఇంత చిన్నగా ఉంటుంది అన్నమాట. ఆర్గాన్ కనిపించి క్లియర్గాను వాళ్ళు చేయాలంటే కష్టం కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ అయితే ఫిల్ చేసి ఆర్గన్ క్లియర్గా కనిపించిన తర్వాతనే సర్జరీ అయితే చేశారనమాట. నెక్స్ట్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి పోయిన తర్వాత నేను ఎలాంటి పనులు చేయాలి, ఏం చేయకూడదు అని నాకు సజెస్ట్ చేశారు. ఎక్కువ వంగకూడదు, హెవీ లిఫ్ట్స్ వెయిట్ అంటే ఎక్కువ బరువులు ఎత్తకూడదు అన్నమాట. ఫుడ్స్ కానీ ఇలాంటివి ఏం తినకూడదు. స్లో వాకింగ్ అయితే స్లోగా వాకింగ్ అయితే జస్ట్ నేల మీదనే చేయాలి, స్టెప్స్ కూడా ఎక్కొద్దు అనేసి చెప్పారనమాట. ఇప్పుడు ఈ సర్జరీ అయిన తర్వాత నాకు పీరియడ్స్ అనేది రాకూడదు అనమాట. పీరియడ్స్ అనేది ఆగిపోవాలి. ఎందుకంటే పీరియడ్స్ ఎందుకు ఆగిపోవాలంటే ఇప్పుడు నాకు యూట్రస్లో అంటే గర్భసంచికి కుట్లు వేస్తాను, ఆ లైనింగ్ అనేది కుట్లు ఉంటాయి కదా. సో ఇప్పుడు మళ్ళీ బ్లీడింగ్ అవుతూ ఉందనుకోండి, అది కుట్లు మానాలంటే మనకి టైం పడుతుంది. సో యూట్రస్ అనేది చాలా క్లియర్గా నీట్గా ఉండాలి కాబట్టి సో పీరియడ్స్ అనేది ఆగిపోవాలి. నాకు ఇది సర్జరీ అయిన 1 మంత్కి పీరియడ్స్ అయితే 2 మంత్స్ అయితే పీరియడ్స్ అయితే వచ్చాయి. సో నాకు 1 మంత్కే ఫస్ట్ పీరియడ్ వచ్చినప్పుడే ఇంజక్షన్ అయితే ఇచ్చారన్నమాట. లూప్రైడ్ ఇంజక్షన్ అని ఇచ్చారు. ఆ ఇంజక్షన్ బాక్స్ కూడా నేను మీకు స్క్రీన్ మీద వేస్తాను. ఇంజక్షన్ అయితే ఇచ్చారు. అది నేను 4 డోసెస్ అయితే తీసుకున్నాను. 2 డోస్కే నాకు పీరియడ్స్ అయితే ఆగిపోయాయి అనమాట. ఇంకో 1 డోస్ అక్కడ వేయించుకున్నాను. 4th dose అయితే ఇక్కడ సౌదీకి వచ్చాక వేయించుకున్నాను. ఇప్పుడు 3 మంత్స్ నేను మెనోపాజ్ స్టేజ్లో ఉన్నాను అనమాట. సో నాకు 3 మంత్స్ నుంచి పీరియడ్స్ అయితే రావడం లేదు. ఇలా పీరియడ్స్ ఆపడానికి కారణము అక్కడ లోపల ఉన్న కుట్లు త్వరగా మానిపోవాలని. సో that body అంతా కూడా త్వరగా రికవరీ అవుతుంది. ఈ మంత్ కూడా నాకు మెనోపాజ్ స్టేజ్లోనే ఉన్నాను. ఈ డిసెంబర్ కానీ జనవరి కానీ నాకైతే పీరియడ్స్ అయితే న్యాచురల్గా అయితే రావాల్సి ఉంటుంది.